Hi friends, welcome to my channel. Food లవర్స్కి కీలక అలర్ట్. ఎందుకంటే ప్రముఖ online food ordering delivery platform Swiggy high demand ప్రాంతాలలో తన ఫీజునైతే సెవెంటీన్ పర్సెంట్ పెంచి పద్నాలుగుకి పద్నాలుగు రూపాయలు అయితే చేర్చింది. ఇది పండుగ సీజన్లో పెరిగిన డిమాండ్ కారణంగా తాత్కాలిక చర్య అని చెప్తున్నారు. మీరు గత కొన్ని రోజులుగా ఆన్లైన్ food ఆర్డర్ చేస్తే బిల్లు కొంచెం ఎక్కువగా అనిపించిందా? అయితే దీనికి మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇండియాలో అగ్రగామిగా ఉన్న food డెలివరీ ప్లాట్ఫామ్ swiggy పలు ప్రాంతాల్లో తన ఫీజును పద్నాలుగు రూపాయలు అయితే పెంచడం జరిగింది. ఇది దాదాపుగా పదిహేను పర్సెంట్గా పెంపడం అయితే జరిగింది. కానీ ఇది తాత్కాలిక చర్య అని కంపెనీ అయితే చెప్తుంది. ఫెస్టివల్ సీజన్ మరియు సమయంలో కొన్ని హై డిమాండ్ ఉన్న ప్రాంతాలలో అయితే ఆర్డర్ను హ్యాండ్లింగ్ చేయడం కోసం ఈ ఫీజు పెంపు చేసినట్లయితే తెలుస్తుంది. ఇది ఊబర్, ఓలా లాంటి సర్ప్రైజింగ్ విధానంగా అందించవచ్చు. ఇది మొదట రెండు రూపాయలు అయితే పెంచడం జరిగింది. swiggy చెప్తుంది ఇది స్థిరమైన మార్పు కాదు, పండుగల సమయంలో మాత్రమే ఇది అమలవుతుందని అయితే వీళ్ళు చెప్పడం జరిగింది. దీని తర్వాత అదేవిధంగా పాత రేట్లు మాత్రమే కొనసాగుతాయని చెప్పడం అయితే జరిగింది. అనేక ఫలితాలపై ఆధారపడి ఉంటుంది. ఈ ప్లాట్ఫామ్ ఫీజు రెండు వేల ఇరవై మూడులో మొదట ప్రవేశపెట్టినప్పటికీ కేవలం రెండు రూపాయలు మాత్రమే ఉండేది. ఇప్పుడు కొన్ని ప్రాంతాలలో ఇది పద్నాలుగు చేరడం జరిగింది. అంటే ఆరు వందల పర్సెంట్ పెరిగింది. ఇది చిన్నదిగా అనిపించిన ఫీజు ఇప్పుడు బాగా పెరిగింది. ప్రత్యర్థి zomato మాత్రం తన ఫీజును ఇప్పటికీ పది వద్ద కొనసాగిస్తుంది. ఇది ఒక స్థాయిలో మార్పు. ఇది ఒక swiggy విషయంలోనే కాదు, food డెలివరీ క్విక్ కామర్స్ రంగంలో మొత్తం చేస్తే zepeto, big basket, Instamart, Blinkit వంటి సంస్థలు కూడా ఈ ప్లాట్ఫామ్ ఫీజు, హ్యాండ్లింగ్ ఫీజులను మెల్లగా పెంచుతుంది. ప్రస్తుతం ఈ ఫీజులు రూపాయలు తొమ్మిది నుంచి పదిహేను రూపాయల వరకు అయితే ఉన్నాయి. ఈ సగటు ఆర్డర్ విలువల్లో వన్ పర్సెంట్ నుంచి మూడు పర్సెంట్ వరకు అయితే ఉంటుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఫీజులు పెరిగినా కూడా వినియోగదారులు ఆర్డర్లను అయితే తగ్గించడం లేదు. ఒక్కో యాప్ ఒక్కో పేరుతో ఫీజులను చూపిస్తున్నది. హ్యాండ్లింగ్ ఫీజు, కన్వీనియన్స్ ఛార్జ్ లేదా స్మాల్ ఆర్డర్ ఫీజు, వీటి ఉద్దేశం మాత్రం ఒకటి, రెవెన్యూ మాత్రం పెంచుకోవడం. swiggy, zomato లాంటి కంపెనీలు ఒక్కో ఆర్డర్పై ఐదు ఫీజు పెంచింది. లక్షల ఆర్డర్ స్థాయిలో చూస్తే ఇది కోట్ల ఆదాయంగా మారనుంది ఫ్యూచర్లో. గతంలో ఈ కంపెనీలు డిస్కౌంట్లు, ఫ్రీ డెలివరీతో కస్టమర్లను ఆకర్షించేవి. ఇప్పుడు వారు ప్రాఫిట్ చేయాలనే దిశగా అయితే మారుతున్నట్లుగా అనిపించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you friends.